రక్షణ ఇరుకంటే అర్థం ఏమిటి? ఇష్టం వచ్చినట్లుగా తిరగటానికి అవకాశం ఉండదు. రక్షణ పొందావా? నువ్వు మద్యం త్రాగటానికి, దెబ్బలాటలు ఆడడానికి, బూతులు మాట్లాడడానికి, తప్పులు చేయటానికి నీకు ఇక అవకాశం ఉండదు. అదే రక్షణ పొందని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? సినిమాలు చూడొచ్చు, షికారులు చేయొచ్చు, అపవిత్రమైనవి మాట్లాడొచ్చు, అపవిత్రమైనవి చూడొచ్చు. అది విశాల మార్గం. అందరూ విశాల మార్గమును ఇష్టపడతారంట ఎక్కువ మంది. కానీ అనుకుంటారంట, నేను కూడా ప్రభువుని నమ్ముకోవాలి, నేను కూడా రక్షించబడాలని అనుకుంటారు. కానీ వారు రక్షణ బాప్తిస్మం పొందలేరు. మరి ఏమైపోతారండి చివరికి వీళ్ళు అంటే, ఈ భూమి మీద రక్షణను గురించి సరిగా అర్థం చేసుకోలేని మనుషులు చివరికి నిత్య నరకానికి వెళ్ళిపోతారు. నరకానికి వెళ్ళిపోతారు. అప్పుడు ఒకేసారి గొళ్ళున ఏడ్చినా, గావురు గావురుమని ఏడ్చినా ఇక అక్కడ ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. నీవు అక్కడి నుంచి బయటికి రాలేవు, మళ్ళా వచ్చి రక్షణ బాప్తిస్మం పొందలేవు. అందుకనే దేవుడు అంటాడు, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము, మిక్కిలి అనుకూల సమయం. నీ కుటుంబం రక్షించబడ్డానికైనా, నీవు రక్షించబడడానికైనా, నీ పిల్లలు రక్షించబడడానికైనా ఓ తల్లి, ఓ తండ్రి, ఇది అనుకూల సమయం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఈ స్త్రీ పేరు తిరుపతమ్మ. దేవుని నమ్ముకున్న కుటుంబం ఏం కాదు. ఈ తిరుపతమ్మ అనేటటువంటి స్త్రీకి పెళ్ళయి 17 సంవత్సరాలు అయింది.
17 సంవత్సరాలు.
పిల్లల కొరకు ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎన్నో పూజలు చేసింది, ఎన్నో గుళ్ళు తిరిగింది. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని డబ్బులు ఖర్చు చేసినా, ఎన్ని మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా తిరుపతమ్మకి లాభమేమి లేదు. 17 సంవత్సరాలలో పిల్లలు పుట్టిన దాఖలాలే లేవు. ఆశ్చర్యకరుడైనటువంటి దేవుని దగ్గరికి వినుకొండలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేకం పండుగకి తిరుపతమ్మ వచ్చింది. వచ్చిన నాడే దేవుడు ఆమెను దర్శించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. సువార్త కొరకు నడుం కట్టుకుంది, దేవుని పనిని జరిగించింది. అద్భుతకరుడైనటువంటి ప్రభువు తిరుపతమ్మను ఆశీర్వదించి గర్భాన్ని ధరింపజేశాడు 17 సంవత్సరాల తరువాత. ఎస్, పండంటి మగబిడ్డకు జన్మనిచ్చే కృపతో నింపాడు. అమ్మకన్నా తెల్లగా ఉన్నాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
మార్కాపురంలో డిసెంబర్ 13వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో డిసెంబర్ 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో డిసెంబర్ 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada.
పాలకొల్లులో డిసెంబర్ 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
గుంటూరులో డిసెంబర్ 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.